హాయ్ అండి, welcome to my channel. తమ్నేలో చూపించినట్టు ఈ వీడియోలో ఈ 4 డిజైన్లు చూపిస్తాను, చూసేయండి. ఈ డిజైన్ కోసం 3 ఇంచ్ స్క్వేర్ పీసులు ఒక 6 పీసెస్ కావాలి. 4 ఎల్లోవి, 2 పింక్వి పీసెస్ కావాలి. ఫస్ట్ ఎల్లో కలర్ని ఇలా చూపించినట్టు ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేయండి. డోరీ దగ్గర రబ్ చేసి కట్ చేసేయండి దారాన్ని. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి రివర్స్ తీయండి. ఇప్పుడు పింక్ కలర్ క్లాత్ని కూడా సేమ్ ఇందాకట్లాగానే ఫోల్డ్ చేయండి. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో డోరీని పెట్టి ఇలా చూయించినట్టు కుట్టేసేయండి. దీన్ని రివర్స్ తీసాక మళ్ళీ ఇంకొక పీస్ని ఎల్లో కలర్ని ఇలా ఫోల్డ్ చేసి డోరీని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో పెట్టి చూయించినట్టు కుట్టేసేయండి. ఇప్పుడు దీన్ని కూడా రివర్స్ తీయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక డోరీని కూడా కుట్టేసుకోండి. ఫస్ట్ ఎల్లో కలర్, తర్వాత పింక్ కలర్, మళ్ళీ ఎల్లో కలర్ని కుట్టుకోవాలి. రివర్స్ తీసాక Dori design ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కోసం 4 ఇంచ్ స్క్వేర్ పీసులు 2, 3 ఇంచ్ స్క్వేర్ పీసులు 4 కావాలి. ఇప్పుడు 3 ఇంచ్ స్క్వేర్ పీస్ని చూయించినట్టు ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి క్రాస్గా 4 ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే క్రీమ్ కలర్ క్లాత్ని కూడా 4 ఫోల్డ్ చేసి దీనిపైన పావు ఇంచు డిస్టెన్స్లో పెట్టాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ని కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు రెండింటిని కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా చూయించినట్టు క్రాస్ని ఇలా గ్యాదర్ చేయండి. మిడిల్లో డోరీని పెట్టి టైట్గా డోరీని ముడివేయండి. మళ్ళీ చివరి కార్నర్ని కూడా డోరీ దగ్గరికి ఇలా గ్యాదర్ చేయండి. ఇప్పుడు అన్నిటినీ కలుపుతూ ఒక 2-3 ముళ్ళు వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసేయండి. రెండు డోరీస్ని ఇదే ప్రాసెస్లో కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3 ఇంచ్ స్క్వేర్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి కరువుగా కట్ చేసుకోవాలి. రెండింటిని కట్ చేసుకున్న తర్వాత ఇలా కుట్టుకోవాలి. మళ్ళీ దీన్ని రివర్స్ చేసి మీదంగా అనుగుడు కుట్టు వేసుకోవాలి. నేను వేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఇలా చూయించినట్టు రబ్ చేసి కుట్టేసుకోండి. ఇప్పుడు ఆ డోరీకి కూడా సేమ్ ఇలాగే కుట్టిన తర్వాత రెండింటిని రివర్స్ తీయండి. ఈ Dori design ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కోసం 5 ఇంచ్ స్క్వేర్ పీస్లు 2, 3 ఇంచ్ స్క్వేర్ పీస్లు 2, ఇది ఒక డోరీకి మాత్రమే.
ఇప్పుడు 5 ఇంచ్ స్క్వేర్ పీస్ని ఇలా హాఫ్కి మడత పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డింగ్ని ఇలా చూపించినట్టు 2 ఫోల్డ్స్ చేసుకోండి క్రాస్గా. మళ్ళీ ఇంకొక క్రాస్ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ పోకుండా ఒక స్టిచ్ వేసుకోండి. ఇంకొక 5 ఇంచ్ పీస్ని కూడా సేమ్ హాఫ్కి ఫోల్డ్ చేసి క్రాస్గా ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసుకోండి. ఈ పీస్ మిడిల్లో డోరీని పెట్టి రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత ఇంకొక పీస్ని రివర్స్లో పెట్టండి. ఇందాకల కుట్టిన స్టిచ్ పైనే ఇంకొక స్టిచ్ వేసుకోండి. స్టార్టింగ్ లాస్ట్కి రబ్ చేసి కుట్టండి. ఇప్పుడు కోన్ కోసం ఈ రెండు 3 ఇంచ్ పీసులని ఇలా ఫోల్డ్ చేసి చూయించినట్టు క్రాస్గా కట్ చేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు కోన్గా కుట్టేసుకొని రివర్స్ తీయండి. రివర్స్ తీసేటప్పుడు స్క్రూ డ్రైవర్తో ఎడ్జ్లను షార్ప్ చేయండి. ఫస్ట్ కుట్టుకున్న ఈ పీస్ని సూదిలోకి దారం ఎక్కించి ఇలా చూయించినట్టు దారంతో దగ్గరికి ముడి వేయండి. ఇలా ఒక 2-3 ముళ్ళు వేసిన తర్వాత దారం కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని రివర్స్లోకి తీయండి. ఈ కార్నర్స్ని కలుపుతూ కింద ఒక ముడి వేయండి. 2 ముళ్ళు వేశాక ఇప్పుడు ఒక 2 బీడ్స్ని ఎక్కించేయండి. 2 పూసలు ఎక్కించిన తర్వాత కోన్ చివరన ఇలా ముడి వేయండి టైట్గా. ఇప్పుడు కోన్ లోపలికి మిడిల్కి ఇలా సూదిని తీసుకొచ్చి ఒక 3 పూసలు ఎక్కించిన తర్వాత ఇంకొక కోన్ని కుట్టేసుకోండి. ఇప్పుడు పూసల దగ్గరికి గుంజి ఇలా కుట్టేసుకోండి. ఈ డిజైన్ రెడీ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక డోరీని కుట్టేసుకోండి. ఈ Dori design కోసం 3 ఇంచ్ స్క్వేర్ పీస్లో ఒక 6 పీసెస్ కావాలి. ఎల్లోవి 2, రెడ్వి 4 కావాలి. రెడ్ కలర్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి తర్వాత ఎల్లోని తర్వాత రెడ్ని ఇలా ఆల్టర్నేట్గా పెట్టుకొని హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇలా కుట్టేసుకోండి. ఇంకొక పీస్ని కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోండి. ఇప్పుడు ఈవెన్గా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్కి డోరీని రబ్ చేసి ఇలా చూయించినట్టు ఒక హాఫ్ ఇంచ్కి కార్నర్ని ఇలా ఫోల్డ్ చేసి రబ్ చేసి కుట్టేయండి. దీన్ని ఇప్పుడు రివర్స్లో తీయండి. అంతే, Dori design రెడీ అవుతుంది. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది ఈ Dori design. ఈ డిజైన్స్లో ఏ డిజైన్ బాగుందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.